హలో ఎవ్రీవన్, ఇది ఏ ఊరో తెలుసా అండి? నర్సింగాపూర్. ఇదిగో ఈ వాడని స్వర్గం వాళ్ళ వాడకట్టు అంటారంట. ఎందుకంటే ఇక్కడ అందరూ స్వర్గము అనే ఇంటి పేరున్న వాళ్ళే ఉంటారు ఈ వాడకట్టులో. ఇది మా చెల్లె వాళ్ళ అత్తగారిల్లు. వాళ్ళు మల్లన్న బోనాలు చేసుకుంటే మేము వెళ్ళాము. సో విలేజ్ కల్చర్ ఎలా ఉంటుందో నేను ఈ వీడియోలో మీకు చూపెడతాను. ఇది మా చెల్లె కొడుకు హిమాన్ష్. ఇది పల్లెటూరు ఇల్లు అండి, చాలా బాగుంది. ఇది ఫస్ట్ రూము. ఫస్ట్ మెయిన్ డోర్లో ఎంటర్ అయిన తర్వాత ఇది ఫస్ట్ రూమ్. పైన ఇలా ఉంది. ఇక్కడ చిన్న అలమార, అటు డోర్ ఉంది. నెక్స్ట్ చూడండి తిరగలి. ఇది మల్లన్న బోనాలకి సిద్ధం చేస్తుర్రు. ఇక్కడ మా అమ్మ, మా చెల్లి భోజనాల కోసం వంటలు సిద్ధం చేస్తుర్రు. ఇది సెకండ్ రూమ్. ఇందులో ఇంకా ఫ్లోర్ చేపియలేదు. పాతకాలంలో ఇలానే ఉండేవి కదా, మట్టి అలకడం అట్లా ఉండేటివి కింద. సో అందరూ ఊర్లల్లో సెటిల్ అవ్వడం వల్ల ఇందులో సామాన్లు ఏమీ లేవు. ఒక ముసలమ్మనే ఉంటుంది ఇందులో, ఎవరు ఉండటం లేరు. ఇంతకుముందు మీకు చూపెట్టిన రూమ్ అది దేవుడి సామాన్లు పెడతారు అందులో. బోనాలకు సంబంధించినవి కానీ ఇంకా దేవుళ్ళకి ఏమన్నా చేసేటివి అలా పెట్టి తాళం వేస్తారు. ఇక్కడ ఇంకో రూమ్. వాళ్ళు ముగ్గురు అన్నదమ్ములంట. ముగ్గురు అన్నదమ్ములకు సరిపోయే విధంగా ఉన్నాయి ఇక్కడ రూమ్స్. ఇది పాతకాలం నాటి సెల్ఫ్లు ఇవన్నీ. నెక్స్ట్ ఇక్కడ బయట ఇదంతా వరండా లాగా. ఇది ఇక్కడ ఇంకో రూమ్ ఉందండి, ఇంతకుముందు రూమ్ పక్కకే, కానీ ఇది పాడైంది. ఇక్కడ బాయి. అండ్ ఇక్కడ ఇక్కడ మల్లన్న బోనాలకు ప్రిపేర్ చేస్తుర్రండి. పొయ్యి మీద ఇత్తడి బిందెలు పెట్టి వండుతున్నారు.
ఇలా ఉంది. ఇదంతా కడిగి నీట్గా చేశారు పూజించడానికి. నెక్స్ట్ పోషమ్మ కాడికి వెళ్తున్నామండి. ఏ పండుగ చేసుకున్నా ఇంట్లో ఫస్ట్ పోషమ్మ కాడికి వెళ్తారు కదా. ఇది ఆ ఊరి పోషమ్మ గుడి. ఇది కూడా చాలా పాతది ఉంది. ఇందులో చాలా విగ్రహాలు ఉన్నాయి, ఉయ్యాలలు ఉన్నాయి. మొక్కుకున్న వాళ్ళు అలా పెడతారంట. ఇది దారిలో కనబడ్డదండి దొరలది బంగ్లా. ఇక్కడ నేను బావిలో నీళ్లు చేద్దామని ట్రై చేశాను. మన సైడ్ ఉండవి కదా ఇట్లాంటివి, అందుకే ఒకసారి ట్రై చేశాను ఎలా ఉంటుంది అట్లా బావిలో నీళ్ళు చేద్దామని. చాలా హ్యాపీగా అనిపించింది ఎప్పుడు చేయని పని చేయడం వల్ల. ఇంకా వానాకాలం పైకి వస్తాయంట వాటరు. ఈ ఊర్లో దాదాపు అందరికీ ఇంటింటికి బావిలు ఉన్నాయండి. వాళ్ళు వీటిపైన ఆధారపడతారంట వాటర్కి, రోజు వాడకానికి. ఇదిగోండి ఇలా సిద్ధం చేశారు దేవుళ్ళ విగ్రహాలని. దీనికి ఒక స్టోరీ ఉందండి. వీళ్ళ తాతల కాలం నాడు ఏదో తవ్వుతుంటే ఈ విగ్రహాలన్నీ బయటపడ్డాయంట. ఆ పాదాలు, విగ్రహాలు అండ్ ఆ ముందట ఉన్న కడప కూడా దేవుడు వచ్చి రేగులకుంట ఎల్లమ్మ అని చెప్పిర్రంట. ఎల్లమ్మ విగ్రహాలు, మల్లన్న విగ్రహాలు ఉన్నాయండి. అప్పటి నుంచి వీళ్ళు ఇలా దేవుళ్ళని పూజిస్తున్నారు. సపరేట్ ఇక్కడ చిన్న గుడిలా కట్టిర్రు. ఇప్పుడు మల్లన్న బోనాలు కాబట్టి, మల్లన్న బోనాల టైం కాబట్టి మల్లన్న బోనాలు సిద్ధం చేస్తుర్రు.
ఇలా పల్లెటూర్లలో మల్లన్న బోనాలు ఎలా చేసుకుంటారో ఈ వీడియోలో మీకు చూపెట్టానండి.
ఇంకా ఎల్లమ్మ పట్నాలు కూడా వేస్తారంట. నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye. మళ్ళీ కలుద్దాం.